డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మనుషుల వైద్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో పశువుల వైద్యానికి కూడా అంతే ప్రయ ప్రాముఖ్యత ఇచ్చారు. ఆయనకి రైతు కుటుంబం నుంచి రావటము, రైతుల కష్టసుఖాలు తెలియటం, కరువు పీడిత ప్రాంతాల నుంచి రావటం వల్ల ఆయన ప్రజలు పడే కష్టాలు ఏమిటో తెలుసు. ఒక పశువు చనిపోతే ఒక కుటుంబం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా దిగజారిపోతుందో తెలుసు. అందువల్లనే ఆయన one zero four one zero eight సేవలను ప్రవేశపెట్టారు. అలాగే ఆరోగ్యము, అనారోగ్యం రావటము, లేకపోతే పిల్లల్ని చదివించుకోవటం వల్ల రైతులు, పల్లె ప్రజలు, పేదలు అప్పుల పాలైపోతున్నారని కూడా ఆయన గుర్తించారు. అందువల్ల ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టారు. ఈ ఈ పథకానికి పేటెంట్ రైట్ రాజశేఖర్ రెడ్డిది. రాజశేఖర్ రెడ్డి తర్వాత అంతే సమర్థతతోని అంతే చిత్తశుద్ధితోని నిర్వహించింది ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు తూతూ మంత్రంగా వాటిని నిర్వహించిన, ఆరోగ్యశ్రీని నిర్వహించిన, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేసినా ఏ విధంగా చేశాడో ప్రజలందరికీ తెలుసు. అయితే ఈ పాజిటివ్ ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ పాజిటివ్ ఉన్న ఇమేజ్ని దెబ్బతీయటానికి, అంటే చంద్రబాబు గురించి మంచి చెప్పుకోవడానికి ఏం లేదు, ఆయన ఆయన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి ని తగ్గించటం, లేకపోతే ఆయన హీనపరచటము, ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయటము, ఆయన పాలనా కాలంలో ఈ తప్పులు జరిగాయని లేని తప్పులను ఎత్తి చూపించటం, దీనివల్ల ఆయన ఆయన పాలనా కాలాన్ని కించపరచడానికి ఈనాడు పత్రిక ప్రయత్నం చేస్తున్నది. ఘోరంగాను one zero eight one zero four సేవలు నాలుగు వందల యాభై కోట్లతో కొన్న అంతంత మాత్రమే అంటూ ఈనాడు కథనాలు వెలువరించింది. నిజానికి ఇలాగ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా అవి సక్రమంగా నిర్వహించకపోతే ఎవరిది బాధ్యత? చంద్రబాబు ప్రభుత్వానికి కదా బాధ్యత. నూట జీరో వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు బాబు హయాంలో మూడు వందల ముప్పై ఆరు ఉంటే జగన్ హయాంలో రెండు వందల అరవై ఎనిమిది. వాటిని సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత ఎవరిది? అంటే వాటిని నిర్వహించే వారిని మార్చేసి కొత్తగా తమ వారిని తెచ్చుకోవాలనే ప్రయత్నంతో ఇటువంటి నెగిటివ్ ప్రచారం ప్రారంభించారా ఈనాడు వారు అనేది కూడా చూసుకోవాలి. అలాగే వన్ నాట్ ఫోర్ అంబులెన్సులు బాబు హయాంలో రెండు వందల తొంభై రెండు ఉంటే జగన్ ప్రభుత్వం హయాంలో తొమ్మిది వందల పదికి పెంచారు. నాలుగు వందల యాభై కోట్లతో కొన్న అంతంత మాత్రమే అంటూ ఆయన ఒకవేళ ఏమైనా లోపాలు ఉంటే లోపాలను ఎత్తి చూపి వాటిని సక్రమంగా నిర్వహించేలాగా చంద్రబాబుకి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి వీరికి సలహాలు ఇవ్వాలి. లోకేష్ బాబు గారికి కూడా సలహాలు ఇవ్వాలి. ఏదో పాత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు కాబట్టి వాళ్ళని మార్చేయండి, వీళ్ళని తీసేయండి, ఆ ఉద్యోగిని తప్పించండి, ఆ పథకాన్ని రద్దు చేయండి. ఈ వైఖరి సరైన వైఖరి కాదు. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్.
బాబు హయాంలో మొత్తం నూట నాలుగు నూట ఎనిమిది అంబులెన్సులు ఆరు వందల ఇరవై ఎనిమిది. జగన్ ప్రభుత్వంలో మొత్తం నూట నాలుగు నూట ఎనిమిది అంబులెన్సులు పదహారు వందల డెబ్భై ఎనిమిది. ఎక్కడ ఆరు వందల ఇరవై ఎనిమిది, ఎక్కడ పదహారు వందల ఇరవై ఎనిమిది. నూట ఎనిమిది అంబులెన్సుల నిర్వహణ కోసం బాబు ప్రభుత్వం డెబ్భై ఆరు కోట్లు ఖర్చు చేసింది. ఎంత చక్కగా నిర్వహించిందో మనకు అర్థమవుతుంది కదా. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడు నాటికి జగన్ ప్రభుత్వం నూట ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేసింది. అంటే మూడు రెట్లు, దాదాపు రెట్టింపు కంటే ఎక్కువే ఖర్చు చేసింది. నూట నాలుగు అంబులెన్సుల నిర్వహణ కోసం బాబు ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేసింది. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఇరవై మూడు నాటికే జగన్ ప్రభుత్వం నూట నలభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరు వాటిని సక్రమంగా నిర్వహించారు, వాటికి ఎవరి కాలంలో వాటి సద్వినియోగం అయినాయి. అలాగే ఆరోగ్యశ్రీ ఖర్చు బాబు హయాంలో ఐదు వేల నూట డెబ్బై ఏడు కోట్లు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. జగన్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎన్నికల ముందు వరకు పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు. ఇది పరిస్థితి. అంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువగా ఖర్చు పెట్టినప్పటికీ ఇంకా వందిమాగదులు, బాబు వందిమాగదులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు. అది వారికి ఒక వినోద క్రీడ, రాక్షస ఏమందం, రాక్షసానందం అనండి. వాళ్ళు ఎవరి సునకానందం వారిది, ఎవరి సంతోషం వాళ్ళది, మనం ఏం చేయలేము. అంటే ఈ దేశంలో ఎవరికి ఏదైనా చెప్పుకునే ఫ్రీడమ్ ఉన్నది, పత్రికలు కూడా చెప్పుకునే ఫ్రీడమ్ ఉన్నది. వాళ్ళు ఏ విధంగా చెప్పుకోవాలో, ఏ విధంగా ప్రచారం చేసుకోవాలో అంటే ఈ ప్రచారాన్ని ఎదుర్కొనే సత్తా ఎవరికీ లేదా. కాబట్టి మేము తిమ్మి అంటే తిమ్మి, బమ్మి అంటే బమ్మి అనే పరిస్థితి క్రియేట్ చేశారా? చూస్తే పరిస్థితులు అలాగే కనిపిస్తున్నాయి. ఏది వాస్తవమో, ఏది అవాస్తవమో, ఏది న్యాయమో, ఏది అన్యాయమో తెలియని ఒక విచిత్రమైన మానసిక పరిస్థితిలోకి తెలుగు ప్రజలను పెట్టేసిన గొప్ప మీడియా సంస్థలు తెలుగులో ఉన్నాయి. తెలుగు పత్రికా రంగము, తెలుగు టెలివిజన్ రంగము అద్భుతంగా ఉన్నాయి. ఈ వాటికి మనం చెయ్యెత్తి నమస్కరించడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు కనిపిస్తుంది.